హాయ్, హలో, నమస్తే అండి. ఇక్కడ జాతరకు వచ్చినామండి ఎరిగేరికి. ఇప్పుడు మా ఊరు పక్కనే జాతర ఇది. చాలా మంచి జరుగుతుంది జాతర, శ్రీ ఆంజనేయ స్వామిది చాలా మంచి జరుగుతుంది. అది ఇప్పుడు జాతరకు వచ్చినామండి చూసేకి దేవుణ్ణి. దేవుడు ఇంకా కొండ కాడ ఉన్నాడు, ఇప్పుడు కొండ దగ్గరే ఉన్నాడు. చూడండి, లైటు గీటు ఎంత గ్రాండ్గా చేసినారో, చాలా హైలైట్ ఉందండి. చూసే వండర్ అయిపోతుంది. చూడండి, ఎంత ఖర్చు పెట్టి చేసినారో ఏమో కానీ చాలా గ్రాండ్గా ఉంది, హైలైట్ ఉందండి, సూపర్ ఉంది. ఆడ వెళ్తున్నాడు నా ఫ్రెండ్. చూడండి, లైటింగ్ చాలా మంచిగా చేసినారండి లైటింగ్. దేవుడు చూడండి ఇక్కడ ఉన్నాడు ఇప్పుడు కొండ దగ్గర, కొండ దిగినాడు జస్ట్ ఇప్పుడే, కొండ దగ్గరే ఉన్నాడుగా. చూడండి, దేవుడు స్వామి చాలా పెద్ద దేవుడు అండి. చాలా ఏది కోరుకుంటే అది ఇచ్చే మన దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి. చాలా గ్రాండ్గా చేసినారు చూడండి, హైలైట్ ఉంది. అంతా ఎక్కడ చూసినా జనాలు, చాలా గర్ది గర్ది గర్ది, ఫుల్ జనాలు అంటే జనాలు. ఇప్పుడు దేవుడు వీటి నుంచి మన ఊర్లోకి పోయి ఊర్లో అంతా తిరిగి దేవుడు పోయి మళ్ళా స్థలానికి అక్కడ ఎక్కడో ఉంటాడు దేవుడు. అక్కడ చేరుకున్నప్పటికీ రేపు పొద్దున 10:30, 11 ఆ సమయం అవుతుంది చూడు. ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము 7:30, 8 అవుతుంది టైము, సమయం అంతే. ఇప్పుడు కొండ దిగి వచ్చినాడంటే దేవుడు పొద్దున, రేపు పొద్దున 10:30, 11 అవుతుంది చూడండి. ఇక్కడ గురువుది సమాధి ఇక్కడ. చాలా పెద్ద దేవుడు అండి ఇతని, శ్రీ ఆంజనేయ స్వామి. ఏది మనం కోరుకుంటే అది ఇచ్చేది దేవుడు ఇతనే మనకి. దేవుడు అంటే దేవుడలేండి. ఎందుకంటే ఈ శ్రీ ఆంజనేయ స్వామికి పేరు ఎలా వచ్చిందంటే పులిగట్టు ఆంజనేయ స్వామి అంటారు. కాకపోతే ఇతని శ్రీ ఆంజనేయ స్వామి. పులిగొట్టు ఎందుకు వచ్చిందంటే అప్పుడులోన ఇక్కడ ఈ కొండలోన చాలా పెద్ద పెద్ద పులిలు, సింహాలు ఉండేవంట అప్పుడు. అందుకోసమే పులిగొట్టు ఆంజనేయ స్వామి. కాకపోతే ఇప్పుడు పులిగొట్టయ్య అని అంటారు. కాకపోతే అతని పెద్ద దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి, ఇతనికి ఇట్లా వచ్చింది పేరు. ఇక్కడ అన్నదానం జరుగుతుంది చూడండి. ఎంతమంది అయినా పోని, ఎన్ని ఊర్లో జనాలు అన్నా రాని, కాకపోతే ఇక్కడ భోజనాలు, లడ్డు, సాంబారు, వంకాయ, అన్నము, ప్రసాదం అండి తీసుకొనవచ్చు. ఎవరన్నా ప్రతి ఒక్కరు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు. ఇప్పుడు మనం దేవుని చూడడానికి పోయినాము, మేము తిన్నాం అట్లా.